అవుతుందిలేదా?
గత వైసీపీ ప్రభుత్వంలో అప్పుడు ఉత్తరాంధ్ర విజయసాయిరెడ్డి ప్రేమ సమాజం భూములు కాజేస్తున్నటువంటి తరుణంలో అప్పటి అధికారిగా ఉన్నటువంటి అసిస్టెంట్ కమిషనర్ శాంతితో విజయసాయిరెడ్డి ఏదైతే ప్రేమ సమాజం భూముల్ని కాజేసేటువంటి ప్రయత్నం అప్పుడు చేస్తే లీజుల రూపంలో జనసేన పార్టీ పెద్ద ఎత్తున ప్రేమ సమాజం భూముల్ని కాపాడేటువంటి ప్రయత్నం చేసి సఫలీకృతం అయ్యి ప్రేమ సమాజం భూములకి రక్షణ గోడలు నిర్మించినటువంటి సంగతి మీ అందరికీ కూడా తెలుసు. పరిరక్షించాలని దేవాదాయ ధర్మాదాయ శాఖ చెందినటువంటి ప్రేమ సమాజం భూములు ఏవైతే ఉన్నాయో ఋషికొండ సర్వే నంబర్ 16/1, 16/3, 23, 24/1, 24/3లో ఉన్నటువంటి 42 ఎకరాలు పైగా 2000 కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ప్రేమ సమాజం భూములను అన్యాక్రాంతం కాకుండా కాపాడాలని కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది నేతలు ఆ భూముల్ని లీజుల రూపంలో చేజిక్కించుకునేటువంటి ప్రయత్నం జరుగుతున్నాయని చెప్పి పత్రికల్లో ఏదైతే ప్రధాన పత్రికల్లో కథనాలు వస్తున్నాయో ఆ కథనాల ఆధారంగా ఆ యొక్క భూముల్ని పరిరక్షించాలి. ఎటువంటి పరిస్థితుల్లో ప్రేమ సమాజం భూముల్ని ప్రైవేట్ వ్యక్తులకి లీజుల రూపంలో కట్టబెట్టకూడదని చెప్పి ఇవాళ సాక్షాత్తు జిల్లా కలెక్టర్ గారిని ప్రజా సమస్యల పరిష్కార వేదికలో కోరడం జరిగింది. గతంలో కూడా వైసీపీ ప్రభుత్వ హయాంలో విజయసాయిరెడ్డి అప్పుడు అసిస్టెంట్ కమిషనర్ ఉన్నటువంటి శాంతి అనేటువంటి అధికారిని ప్రేమ సమాజం భూముల్ని లీజుల రూపంలో వాళ్ళ తొత్తులకి కట్టబెట్టేటువంటి వ్యవహారం చేస్తున్నప్పుడు జనసేన పార్టీ పెద్ద ఎత్తున పోరాడింది. అదేవిధంగా ఇప్పుడు కూడా ప్రేమ సమాజం భూములు, దాతలు ఇచ్చినటువంటి భూములు పేదల కోసమో, ఒక గోశాల కోసమో, లేదనంటే అక్కడ వేద పాఠశాలలు ఏదైనా పెట్టడం కోసమో అనేకమైనటువంటి మంచి కార్యక్రమాలు చేయటానికి, అనాథులకి వృద్ధులకి అక్కడ విద్య వైద్యం అందించేటువంటి కార్యక్రమం చేయటం, అలాంటి కార్యక్రమాలకి ఏర్పాటు చేయడానికి ఆ భూములు వినియోగించాలి తప్ప ప్రైవేట్ వ్యక్తి
అలా పట్టుకోండి. ఉండండి. అన్న.